హలో అండి, welcome to my channel K S T Vaikuntham. Third of August two thousand twenty five shravana masam ఆదివారం సందర్భంగా మా ఇంటి పక్కన గుడిలో బోనాలు జరుగుతున్నాయండి. కాళీమాత అమ్మవారికి బోనాలు జరుపుకుంటున్నారు. ఆ సందర్భంగా నేను ఈరోజు vegetable jada చేసి ఇచ్చానండి. vegetable jada ఎలా చేయాలో నా ప్రీవియస్ వీడియోలో నేను క్లియర్గా మెన్షన్ చేశాను. క్లియర్గా ఒకటొకటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో చేశాను. దాని లింక్ నేను బిలో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈసారి vegetable jada క్యారెట్స్, నిమ్మకాయలు, బెండకాయ, క్యాలీఫ్లవర్ అండ్ బ్రింజాల్తో చేశానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పూల జడ షేప్లో కార్డ్బోర్డ్ కట్ చేసుకొని క్యారెట్స్తో కుచ్చేసిన తర్వాత పైనుంచి లెమన్స్ కుచ్చేసాను. సెంటర్లో క్యాలీఫ్లవర్ పెట్టాను. బ్రింజాల్స్ మాత్రం జడగడ్డల్లాగా యూజ్ చేశానండి. ఇది ఎలా చేయాలో నా ప్రీవియస్ వీడియోలో నేను క్లియర్గా మెన్షన్ చేశాను. You can check it out. Kalimata అమ్మవారికి kuragayala jada అలంకరించిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ పిక్ పెట్టానండి.
Two minutes two minutes. कौन सा कटा था
Thank you for watching my channel K S T Vaikuntham. ధన్యవాదములు.